టైటిల్ రామ్నగర్ బన్నీ అనే టైటిల్ బన్నీ ఫ్యాన్స్ కోసమా లేక కథకి యాప్టెడా? ఈ టైటిల్ ఎవరు సజెస్ట్ చేశారు? కథ ఆ టైటిల్ అనుకున్నారు.
ఈ క్వశ్చన్ యాక్చువల్ గా డాడీ కానీ డైరెక్టర్ గారు కానీ చెప్తే కరెక్ట్, ఎందుకంటే అది వాళ్ళిద్దరి డిసిషన్, నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు జస్ట్ సినిమాలో నా పేరు బన్నీ, అందరూ బన్నీ బన్నీ పిలుస్తాడు, వాడు ఉండేది రామ్నగర్ లో, సో అలా రామ్నగర్ బన్నీ అని పెట్టారు, నాకు నచ్చింది. సో they మీరు
industry ఇండస్ట్రీలో బన్నీ అంటే.
బన్నీ గారు అంటే అల్లు అర్జున్ గారు. ఆ, అంత గొప్ప పేరు పెట్టుకోవడంలో మనకి ఇంకా అసలు ఆలోచన ఏముంది, హ్యాపీగా పెట్టుకుంటాం. అండ్ సినిమాలో హీరో వచ్చి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. అతని రూమ్ నిండా పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్ ఉంటాయి. అతను ఎక్కడికి వెళ్తే అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉంటారు. సో ఆ, రామ్నగర్ బన్నీ అంటే వీడు బన్నీ బన్నీ అని పిలుస్తారు, బన్నీగా ఒరే బన్నీ అని పిలుస్తుంటారు సినిమా అంతా. వీడు రామ్నగర్ లో ఉంటాడు అని ఈ టైటిల్ పెట్టడానికి నేను డైరెక్ట్ డైరెక్టర్ గారు నాకు చెప్పినప్పుడు ఆయన నాలుగు టైటిల్స్ చెప్పారు. హ్యాంగ్ ఓవర్ అని ఇదొకటి, ఇంకొకటి అని చెప్పారు. అవన్నీ కొంచెం హ్యాంగ్ ఓవర్ అంటే యూత్ ఇది వెళ్తుంది, ఏదో తాగుడులాగా వస్తుంది, అది సినిమాకి సంబంధమే లేదు. ఇంకొకటి ఇంకోటి ఏదనుకుని ఉండాలి, ఉం? గుర్తులేదు, మర్చిపోయాడు. సో అలా మూడు టైటిల్స్ అనుకుంటే ఇది మంచిగా ఫ్యామిలీ మెంబర్, వాడి క్యారెక్టర్ అసలు సినిమా స్టోరీయే వాడి గురించి అండి. వేరే వాళ్ళందరూ వాడి లైఫ్ లోకి వచ్చిపోతుంటారు తప్ప కథ మొత్తం రామనగర్ బన్నీ అనే కుర్రోడిది. అండ్ ప్రసన్న గారు, మన చాంబర్ ప్రసన్న గారు ఉన్నారు కదా, ఆయన అన్నారు ఇదే బాగుంది అన్న కూడా చెప్పారు టైటిల్స్. ఎందుకంటే రేపు పొద్దున్న వేరే లాంగ్వేజ్ రిలీజ్ చేసినా ఎక్కడికి వెళ్ళినా రామ్నగర్ అనేది ఉంటుంది. బన్నీ అనే టైటిల్ ప్రతి లాంగ్వేజ్ వాళ్ళు పిలుస్తారు, హిందీ అవ్వచ్చు, తమిళ అవ్వచ్చు, ముద్దుగా బన్నీ బన్నీ అని పిలుస్తారు. సో ఈజీగా ఉంటుందని అలా పెట్టడం జరిగింది తప్ప వేరే ఏం లేదండి.